హాయ్ అండి అందరికీ. సో ఈ షార్ట్ వచ్చేసి విజయవాడలో దిగిన తర్వాత అనమాట. ఇంకెన్ని వీడియోస్ పెడతావమ్మా తల్లి, ఈ షార్ట్స్ అన్నీ చూడలేక చచ్చిపోతున్నాం అనుకుంటున్నారా? సో ఇది ఒక్క షార్టే చూసేయండి. అలాగే బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది ఈ రెస్టారెంట్స్ అన్నీ, చాలా ఫేమస్ అంట. కొంతమంది సెలబ్రిటీలు కూడా ఇలా ఇక్కడ వచ్చేసి తింటూ ఉంటారని చెప్పారు. సో మీరు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది కృష్ణా నదికి పక్కనే ఉంటుంది అనమాట. ఈ రెస్టారెంట్లు అన్నీ చాలా ఉన్నాయి.
జర్నీ చేసి చేసి చాలా అలిసిపోయాము. నా ఫస్ట్ ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉండేది. ఇంకా మేము విజయవాడలో తినబోయేసరికి 11:30 అయితే టైం అయింది. ఆ టైంలో ఇంకేముంటాయి ఫాస్ట్ ఫుడ్ తప్పించి. అందుకని ఎగ్ నూడిల్స్ అలాగే గోబీ మంచూరియా అయితే తీసుకున్నాం.
noodles అయితే చల్లగా తీసుకొచ్చాడు, కానీ గోబీ మంచూరియా కొంచెం వేడివేడిగానే తీసుకొచ్చాడు. అది మాకు కోపం వచ్చి ఏంటి ఇలాంటివి తీసుకొస్తారా, ఎంత డబ్బులు పెట్టాము అనేసరికి. గోబీ అలాగే నూడిల్స్ కాస్ట్ ఎంతో తెలుసా? అక్షరాల 380 రూపాయలు. విషయం ఏంటి అంటే ఈ రెస్టారెంట్కి వెనక సైడ్ అయితే వ్యూ సూపర్ ఉందన్నమాట. అది కృష్ణానది ఒడ్డున.